ముధోల్ నియోజకవర్గంలోని పేద ప్రజలకు ఎల్లవెల్లలా అండగా నిలుస్తూ ఆపద సమయంలో పెద్ద అన్నలా నిలుస్తున్న ప్రజా ట్రస్ట్ చైర్మన్ నియోజకవర్గ బీజేపీ నాయకుడు భోస్లే మోహన్ రావు పటేల్ మంగళవారం తానూరు మండలంలోని కోలూరు గ్రామంలో ఇటీవల పాము కాటుకు గురై దండేవారి లక్ష్మీబాయి అనే మహిళ మృతి చెందగా బాధిత కుటుంబాన్ని పరామర్శించిన ప్రగాఢ సానుభూతి తెలిపారు. పది వెయ్యల చెక్కును బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. అనంతరం తానూరు గ్రామంలో నాయకుడు హునుగుందే ఉండలిక్క తల్లి పోసాని బాయిగుండె పోటుతో మృతి చెందగా బాధిత కుటుంబానికి పరామర్శించారు. ఆయన వెంట మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్, బీజేపీ నాయకులు జ్ఞానేశ్వర్ మొగిలి, హనుమంత్ పటేల్, జ్ఞానేశ్వర్ కోలూరు, నగేష్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఫోన్ వెనక
అన్నిగానం ఫండ్స్ ఉండయి, డబ్బులు ఉండయి. ఏ సర్పంచ్ అయినా గోలలు పెట్టుడు, మోరి తీసుడు, మోరి కట్టించుడు తప్ప వాళ్ళకన్నీ డబ్బులు ఉండయి. ఇండ్లు ఇచ్చేది, ఇండ్లు చేసేది ఎమ్మెల్యే చేస్తాడు. అప్పుడున్న ఎమ్మెల్యే కావచ్చు, రేపు వచ్చే ఎమ్మెల్యే కావచ్చు, ఇయ్యాలున్న ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళకు ఉంటుంది. సర్పంచ్లకు ఏం, ఎంపీటీసీలకు ఏం ఉండదు, ఫండ్స్ ఉండవు.
వెనక జరుగు సాహెబ్.
కొద్దిగా.
కొంచెం అయిపోయిందా మీది? దిల్లాలి వర్దిల్లాలి యువ నాయకుడు గణేష్.
మరి ఇట్టి సమాచారాన్ని గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, పత్రికా సోదరుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్గా మరి బాధలో ఉన్న కుటుంబానికి తన ట్రస్ట్ ద్వారా తగినంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కోలూరు గ్రామానికి రావడం జరిగింది. మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది ముఖ్యంగా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ అండగా ఉంటుంది. పాముకాటు అనుకోండి, పిడుగుపాటు, విద్యుద్ఘాతం, వరదలు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ అండగా ఉంటూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మరి కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా కోరుతూ గ్రామస్తుల చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరుగుతుంది.